Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే మల్టీగ్రెయిన్స్ దోశలండి. మల్టీగ్రెయిన్ పిండితో చేసిన చపాతీలు మనం చూసే ఉంటాం, బయట ఆశీర్వాద్ అవి దొరుకుతున్నాయి కదా మల్టీగ్రెయిన్ ఆట అని చెప్పి. అలా మల్టీగ్రెయిన్ దోశలు అన్నమాట. చాలా టేస్టీగా, హెల్దీగా, చాలా చాలా మంచిది ఫ్రెండ్స్ హెల్త్కి. సో ఈ హెల్దీ దోశలు రెసిపీ ప్రాసెస్ ఏంటో ఒక లుక్ వేసేయండి.
ఈ రెసిపీ కోసం నేను యూస్ చేసిన మల్టీగ్రెయిన్స్ అన్నీ సుమారుగా తీసుకున్నానండి, మా ఫ్యామిలీ వారికి సరిపోయేలాగా. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఫస్ట్ కొన్ని రాజ్మా గింజలు తీసుకున్నాను. తర్వాత బొబ్బర్లు అంటారు కదా, అవి తీసుకున్నాను. ఇవి వైట్ రాజ్మా అండి. తర్వాత ఇవి రెడ్ కలర్ అలసంది. తర్వాత మినపగుళ్ళు, బోన్స్కి స్ట్రెంగ్త్నిచ్చే రాగులు, హెవీగా ప్రోటీన్స్ ఇచ్చే సోయాబీన్స్. సోయాబీన్స్ కొన్నే వేసుకోవాలండి, ఇవి సరిగ్గా డైజెషన్ అవ్వవు, హెవీ ప్రోటీన్ కాబట్టి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలండి. రాగుల్లో వాటిలో డస్ట్ ఉంటుంది కదా, అది పోవడానికి ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత, వాటర్ యాడ్ చేసిన తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలి, దోశలు మెత్తగా టేస్టీగా రావడానికి. లిడ్ పెట్టి ఓవర్ నైట్ అలా వదిలేయాలి. Next day morning lid open చేసి చూస్తే ఇవి బాగా పొంగిపోయి ఉన్నాయి, చూసారా, లావు లావుగా అయిపోయాయి. వీటిని మళ్ళీ టూ టైమ్స్ వాష్ చేసుకొని మంచిగా ఒక మిక్సీ జార్లో వేసుకొని పిండిలా గ్రైండ్ చేసుకోవాలండి. నేను టూ టైమ్స్ చొప్పున టూ బ్యాచెస్గా వేసుకుంటున్నాను. ఇలా కొన్ని వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి లిడ్ పెట్టి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. నేను టూ బ్యాచెస్ చొప్పున గ్రైండ్ చేస్తా అన్నాను కదా, సో టూ బ్యాచెస్ పిండి కలిపి నాకు ఈ బౌల్ నిండా వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో సన్నగా చాప్ చేసుకొని వాష్ చేసుకొని ఉంచుకున్న కొత్తిమీర చల్లుకుంటున్నాను. తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేయండి. సూపర్ టేస్ట్ డబుల్ అయిపోయింది దీని టేస్ట్ అయితే. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకు నార్మల్ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలండి బాగా. మరీ పలుచగా ఉండకూడదు, మనం నార్మల్ దోశలు ఎలా ఉంటాయో అలా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సైడ్కి పెట్టేద్దాం. ఇప్పుడే కదా గ్రైండ్ చేసుకున్నాం అందుకని. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తవా హీట్ అయిన తర్వాత ఒక గరిటె పిండి వేసి దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. వీటి మీద సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, నేనైతే అవిసె గింజల కారపొడి వేస్తున్నాను అండి.
మీకు కావాలంటే నార్మల్ మసాలా కారం అన్నా వేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసుకొని బాగా రోస్ట్గా కాలిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, ఎంత సింపుల్గా టేస్టీగా ఉండే మల్టీగ్రెయిన్ మసాలా దోశ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి నా ఈ healthy multigrain masala dosa recipe మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి.
చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. చాలా చాలా ప్రోటీన్స్ ఉన్న బ్రేక్ఫాస్ట్ ఇది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ healthy breakfast recipe కనుక మీకు నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అండ్ షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Thank you. Bye bye.